శ్రీమాత్రే నమః. నమస్తే అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి ప్రార్థిస్తున్నానండి. ఈరోజు వీడియోలో మార్గశిర మాసంలో నాలుగవ శుక్రవారం రోజు నేను లక్ష్మీదేవిని, అమ్మవారిని ఎలా పూజించుకున్నాను అనే వీడియోని ఈరోజు షేర్ చేస్తున్నానండి. సో వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. ఇంకా ఫస్ట్ టైం మన ఛానల్ని చూసేవాళ్ళు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు నాలుగో శుక్రవారం కావడంతో అమ్మవారికి నైవేద్యంగా దద్దోజనం చేస్తున్నాను. ఇంకా పొద్దున్నే అంటే ధనుర్మాసం కాబట్టి నేను ఉదయాన్నే సూర్యోదయానికి ముందే లేచి ఇల్లు వాకిలంతా కూడా శుభ్రం చేసుకొని ఇంటి ముందు చక్కగా ముగ్గు పెట్టుకున్నాను. ఎందుకంటే లక్ష్మీదేవికి ముగ్గులంటే చాలా ఇష్టం, అంటే రంగనాయకికి రంగవల్లులంటే చాలా ఇష్టం కదండి. అందుకని ముగ్గులు పెట్టేసుకొని ఇంకా ప్రసాదం కూడా రెడీ చేసుకుంటున్నాను. ఒక పక్క ప్రసాదము, ఇంకా ఒక పక్క వంట కూడా చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా ఉదయాన్నే చిన్నగా పూజ చేసుకొని చిన్నగా దండ అంటే అమ్మవారికి గోదాదేవికి చిన్నగా మాల అనేది చేసుకొని అమ్మవారికి వేసి తిరుపావై అది అంటే చిన్నగా పంచోపచార పూజ చేసుకొని ఉదయము మాల అమ్మవారికి వేసిన మాల తీసి తర్వాత కృష్ణయ్యకు సమర్పించి చిన్నగా పూజ అనేది చేసుకుంటానన్నమాట. ఉదయాన్నే ఇలా నేను పూజ అనేది చేసుకుంటాను. తర్వాత ప్రత్యేకమైన పూజలు చేసేటప్పుడు మళ్ళీ పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఒక్కొక్కసారి సూర్యోదయానికి పూర్వమే అయిపోతూ ఉంటుంది, ఒక్కొక్కసారి కొంచెం 7 అలా అయిపోతుందన్నమాట. ఎందుకంటే కొంచెం చలి కూడా మనకి పెరిగింది కాబట్టి. ఇంకా అమ్మవారి దయ వల్ల కనక మహాలక్ష్మీదేవి దయతో నాలుగో వారం కూడా నేను పూజ అనేది చేసుకున్నానండి. మామూలుగా మార్గశిర గురువారాల వ్రతం అనేది చేసుకుంటారు కదండి, మాకు ఆనవాయితీ లేదు. కాకపోతే నేను శుక్రవారాలు ప్రత్యేకంగా పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను. మామూలుగా మనం శుక్రవారాలు చేసుకుంటూ ఉంటాం కదా, సరే అలానే మనము మార్గశిర మాసంలో వచ్చిన శుక్రవారాలు చేసుకుందామని అనుకున్నాను. అలాగే మామూలుగా నేను తోచిన ప్రసాదాలు చేసుకుంటూ ఉన్నాను. ఒక్కొక్క వారం ఒక్కొక్క విధానం ఉంటుంది, ప్రసాదంలో కూడా ఒక్కొక్కటి చేస్తూ ఉంటారు. అలా కాకుండా నేను ఏది చేయాలనుకుంటున్నానో అలా చేసి అమ్మవారికి పూజ చేసుకొని నైవేద్యం సమర్పించుకుంటున్నాను అనమాట. సో ఇవాళ దద్దోజనం చేసుకున్నాను. ఇంకా 4 వారాలు కూడా అమ్మవారి దయతో నాలుగో వారం కూడా నేను నిర్విఘ్నంగా పూజ అనేది చేసుకున్నాను. ఇంకా పుష్యమాసంలో వచ్చిన మొదటి శుక్రవారం రోజు ఉద్యాపన అనేది చేసుకుంటూ ఉంటారు. నేను మామూలుగా వ్రతంలాగా చేసుకోలేదు కాబట్టి 4 వారాలు అమ్మవారిని పూజించుకోవాలని అనుకున్నాను. 4 వారాలు నాకు తోచిన విధంగా అమ్మవారికి నైవేద్యాలు, ఇంకా ఒక్కొక్క వారం ఒక్కొక్క విధంగా పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా 30 నామాలు అమ్మవారివి కనక మహాలక్ష్మీదేవి నామాలు అనేవి నాకు తెలిసిన వాళ్ళు పంపించారండి. అది చదువుకుంటూ కుంకుమార్చన అనేది చేసుకుంటూ ఉన్నాను అనమాట ఈ నెల రోజులు కూడా ప్రతిరోజు. సో ఈరోజు అమ్మవారికి ప్రసాదం అంతా రెడీ చేసుకొని మా వాళ్ళకి బాక్సులు అవి కట్టి కాలేజెస్కి పంపించిన తర్వాత నేను మళ్ళీ పూజ అనేది చేసుకున్నాను. హరిద్రా గణపతి పూజ చేసుకోవాలి, ఎందుకంటే శుక్రవారాలు గౌరీదేవి పూజ అనేది నేను చేసుకుంటూ ఉంటాను. అలాంటప్పుడు అంటే ఒక్కొక్కసారి మనము మామూలుగా పంచోపచార పూజ చేసుకోవచ్చు. కాకపోతే ప్రత్యేకమైన పూజలు, వ్రతాలు అని ఇలాంటివి చేసేటప్పుడు హరిద్రా గణపతి పూజ చేసుకుంటే చాలా మంచిదనమాట. సో నేను ఎక్కువగా శుక్రవారాలు గణపతి పూజ ఇంకా లక్ష్మీదేవి పూజ రెండు చేసుకుంటూ ఉంటానన్నమాట. సో ముందుగా ఆచమనం చేసుకొని దీపారాధన వెలిగించి సంకల్పం చెప్పుకొని తర్వాత హరిద్రా గణపతి పూజ చేసుకొని ఆయనకు బెల్లం నైవేద్యం పెట్టి హారతిచ్చి ఉత్తరానికి కదిలించిన తర్వాత గౌరీదేవికి పూజ అనేది చేసుకుంటాను. గౌరమ్మను కూడా తయారు చేసుకొని పెట్టుకున్నాను, పసుపు గౌరమ్మను. ఇంకా ముందుగా అభిషేకం అది చేసుకోవాలి కాబట్టి నేను ప్రతిరోజు కూడా శివయ్యకు, కృష్ణుడికి ఇంకా గోమాతకు అభిషేకం అనేది చేసుకుంటున్నాను. కుదిరితే పాలతో లేదంటే ఉత్త జలంతో అయినా అభిషేకం అనేది చేసుకుంటూ ఉన్నాను అనమాట. సో ఈరోజు కూడా నేను శుక్రవారం కావడంతో అమ్మవారికి లక్ష్మీదేవికి అభిషేకం అది చేసుకుందాము. ఇంకా నాలుగో శుక్రవారం వచ్చింది కాబట్టి చాలా చాలా విశేషంగా మార్గశిర మాసంలో వచ్చే అంటే లక్ష్మీ వారాలు కాకుండా నేను శుక్రవారాలు చేసుకుంటున్నాను కాబట్టి శుక్రవారం కూడా అమ్మవారికి ఎంతో ఇష్టమైనది కాబట్టి అభిషేకాలు చేసుకుందామనేసి అమ్మవారికి చిన్నగా పాలతో ఇంకా అన్ని ద్రవ్యాలు కలిపిన జలాలతో వాటితో కూడా అభిషేకం అనేది చేసుకుంటున్నాను. చేసుకొని అమ్మవారిని శుద్ధి చేసుకొని ధూపం దీపం చూపించి శుద్ధి చేసుకొని గంధం బొట్లు కుంకుమ బొట్లు పెట్టుకొని అలంకరణ చేసుకొని మిగతా పూజ అంటే గౌరీదేవికి పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను అనమాట. ఇంకా మనకి సంక్రాంతి పండుగ వస్తుంది కాబట్టి ఇల్లు అది క్లీనింగ్ అది స్టార్ట్ చేసుకుంటూ ఉన్నాను. అప్పుడు నాకు కనక మహాలక్ష్మీదేవి చిన్న ఫోటో అనేది దొరికిందండి. అసలు అనుకోకుండా ఈ వారంలో మూడో వారము కనకధార స్తోత్ర పారాయణం అమ్మవారికి పూజ అనేది చేసుకున్నాను. ఆ తర్వాత నేను ఆదివారం రోజు శుభ్రం చేసుకుంటూ ఉండగా నాకు షెల్ఫ్లో దొరికింది. ఎప్పుడో ఇంతకుముందు ఉంటే అది కటింగ్ చేసి పెట్టుకున్నాను, మార్గశిర మాసంలో పూజ చేసుకోవచ్చు అని చెప్పేసి. సో అనుకోకుండా నేను సర్దుతున్నప్పుడు నాకు ఆ ఫోటో అనేది దొరికితే లక్ష్మీదేవి మట్టి విగ్రహాన్ని దగ్గర గాజుల మాల దగ్గర అక్కడ అలా పెట్టుకొని అమ్మవారికి పూజ అనేది చేసుకున్నాను. చాలా చాలా సంతోషంగా అనిపించింది. అసలు అమ్మవారు ఇలా దొరకడం అనేది, ఇంట్లోనే ఉంది అమ్మవారి ఫోటో అనేది. ఇలా శుభ్రం చేసుకుంటున్నప్పుడు నాకు అనుకోకుండా దొరికిందనమాట. చాలా చాలా సంతోషంగా అనిపించింది. అమ్మవారి ఫోటోని అక్కడ పెట్టుకొని ముందుగా హరిద్రా గణపతి పూజ చేసుకున్న తర్వాత గౌరీదేవి రెడీ చేసుకొని అక్కడ తమలపాకులో పెట్టుకున్నాను. ఇంకా లక్ష్మీదేవికి, కృష్ణుడికి, గోమాతకు ఇంకా శివయ్యకు అభిషేకాలు అవి చేసుకున్నాను అనమాట. అభిషేకాలు అవి చేసుకున్న తర్వాత శుద్ధి చేసుకొని గంధం కుంకుమ బొట్లు పెట్టుకొని శివయ్యకు ముందుగా పూజ అనేది చేసేసుకున్నాను. ఎందుకంటే ప్రతిరోజు కూడా నేను శివ పూజ చేసుకుంటాను, కనీసం పంచోపచార పూజ అయినా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా అమ్మవారికి మనము అన్ని ద్రవ్యాలతో అభిషేకం చేయలేకపోయినా కొబ్బరికాయ కొడుతూ ఉంటాం ఎక్కువగా పూజల్లో. అలాంటప్పుడు కొబ్బరి నీళ్ళతో అభిషేకం చేస్తే కూడా అమ్మవారికి చాలా చాలా ఇష్టము. ఆ కనక మహాలక్ష్మి అమ్మవారి 30 నామాల్లో కూడా ఈ ఒక నామం అనేది ఉంటుంది. నారికేళ అభిషేక వర్ధిన్యై నమః అనుకుంటూ అమ్మవారికి చాలా చాలా ఇష్టం అనమాట. జలగంగా అభిషేక వర్ధిన్యై నమః అనుకుంటూ కూడా నామాలు కొన్ని ఉంటాయి అన్నమాట. అది చదువుతూ ఉంటారు కదండి, వాళ్ళకైతే తెలుస్తుంది. అమ్మవారు సులభంగా మనకి దొరికే ద్రవ్యాలతో పూజ చేస్తే కూడా చాలా ఇష్టం అన్నమాట. అమ్మవారికి చాలా ఇష్టం అట. ఆ నామాల్లో అలానే ఉంటుంది. సులభంగా పూజ చేసుకుంటే ఏ ఏ అంటే ఆడంబరంగా కాకపోయినా మనస్ఫూర్తిగా అమ్మవారికి సులభంగా మనకి దొరికిన ద్రవ్యాలతో పూజ చేసుకుంటే కూడా అమ్మవారికి ఇష్టం అన్నమాట. మన ఇంట్లో అంటే పూజ గదిలో పసుపు, కుంకుమ, గంధము ఇవన్నీ ఖచ్చితంగా ఉంటాయి. వాటన్నిటితో కూడా చిన్న గిన్నెలో కొన్ని నీళ్లు తీసుకొని అవన్నీ కలిపిన జలంతో కూడా అభిషేకం చేసుకుంటే కూడా చాలా చాలా ఇష్టము అమ్మవారికి. సో నేను అలానే అభిషేకం చేసుకున్నాను అమ్మవారికి ఇంట్లో ఉండే ద్రవ్యాలతోని. అభిషేకం అది చేసుకున్న తర్వాత షోడశోపచార పూజ గౌరీదేవికి చేసుకున్నాను అనమాట. అంతకుముందే నేను గోదాదేవికి, కృష్ణయ్యకు పూజ అనేది చేసుకున్నాను. అంటే మాల అనేది వేసుకుంటూ ఉన్నాను అనమాట అమ్మవారికి. మాల అమ్మవారికి వేసి తిరుపావై అనేది 3 సార్లు అంటే 2 సార్లు వింటాను, ఒకటేమో నేను చూసి చదువుతూ ఉంటాను అనమాట. తమిళ్లో ఉంటుంది. అలా 3 సార్లు చదివిన తర్వాత ఆ మాలను అమ్మవారికి వేసిన మాలను తీసి కృష్ణుడికి వేస్తూ ఉంటానన్నమాట. చదివేటప్పుడు అమ్మవారికి అద్దం చూపిస్తూ ఉంటానన్నమాట. అంటే అమ్మవారు అద్దంలో చూసుకొని మురిసిపోతారు కదండి, నేను అంటే కృష్ణుడికి నేను వేసుకున్న మాలను పంపిస్తున్నానని. అలా గోదాదేవి కథ అనేది ఉంటుంది కదండి, అలా నేను భావించి ఇలా నేను కొన్ని సంవత్సరాలుగా పూజ చేసుకుంటూ ఉన్నాను. సో అలా అమ్మవారికి కూడా పూజ చేసుకున్న తర్వాత గౌరీదేవికి పూజ అనేది చేసుకున్నాను, షోడశోపచార పూజ చేసుకున్నాను. అమ్మవారికి పసుపు కుంకుమలతో అర్చన చేసుకున్నాను. ఇంకా అమ్మవారికి ఇష్టమైన చిట్టి గాజులు అవన్నీ ఉంటాయి కదండి. సో అంటే సౌభాగ్య ద్రవ్యాలన్నీ కూడా మట్టి ప్రమిదలో అమ్మవారికి ఎదురుగా ఉంచానన్నమాట. అలా అంటే లలితా సహస్రనామ పారాయణం చేసుకుంటూ అవన్నీ అందులో వేసుకున్నాను అనమాట. ఇంకా అమ్మవారికి అష్టోత్తరం చదువుకుంటూ కుంకుమార్చన, కనక మహాలక్ష్మీదేవి 30 నామాలు చదువుకుంటూ కూడా కుంకుమార్చన, అష్టలక్ష్మి స్తోత్రాలు ఇవన్నీ ప్రతి శుక్రవారం చదువుకునేవన్నీ కూడా చదువుకుని లలితా పారాయణము, మణిద్వీప వర్ణన ఇవన్నీ కూడా చేసుకున్నాను అనమాట. ఇంకా విష్ణుమూర్తికి కూడా కృష్ణాష్టోత్తరము, ఇంకా వెంకటేశ్వర స్వామి వజ్రకవచం ఇవన్నీ కూడా చదువుకుంటానన్నమాట. అవన్నీ కూడా చదువుకున్నాను. ఇంకా ప్రతిరోజు కూడా గోదాదేవి అష్టోత్తరం అనేది చదువుకుంటూ ఉన్నాను. అంటే మొబైల్లో పెట్టుకొని వింటూ కుంకుమార్చన చేసుకుంటాను. అలా నేను అమ్మవారికి, అయ్యవారికి అందరికీ కూడా పూజలు అవి చేసుకున్నాను. చేసుకున్న తర్వాత ఈరోజు దద్దోజనం నైవేద్యం తయారు చేసుకున్నాను కదా, పానకం, వడపప్పు ఎలాగో ప్రతిరోజు పెడతాను. వాటితో పాటు దద్దోజనం కూడా నైవేద్యం సమర్పించాను. అంటే మనకి షోడశోపచార పూజ అయిన తర్వాత మనకి మళ్ళీ పంచోపచారం అనేది వస్తుంది. ధూపము దీపము అని వచ్చినప్పుడు ఈరోజు పంచగవ్య దీపాన్ని వెలిగించుకున్నానండి. ఇలా మార్గశిర మాసంలో 4వ వారం అమ్మవారికి ఇష్టమైన పంచగవ్య దీపం కూడా వెలిగించుకున్నాను. నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది.
అనుకోకుండా ఒక్కొక్కటి ఒక్కొక్క వారము ఒక్కొక్క ప్రత్యేకమైన పూజ అనేది చేసుకుంటూ ఉన్నాను. చాలా చాలా సంతోషంగా అనిపించింది. ఈ సంవత్సరానికి అమ్మవారి దయతో ఇలా నేను అమ్మవారిని ఆరాధించుకోగలిగానని అమ్మవారికి నమస్కారాలు చెప్పుకొని అందరినీ కూడా సుఖ సంతోషాలతో చల్లగా హాయిగా ఉండేలాగా దీవించే తల్లి, ఆయురారోగ్య ఐశ్వర్యాలతో ఉండేలాగా దీవించి అమ్మ అని మనస్ఫూర్తిగా అమ్మవారిని వేడుకున్నాను. ఆ పంచగవ్య దీపాన్ని కూడా ఒక తమలపాకు పైన గంధంతో స్వస్తిక్ గుర్తు వేసి అటు ఇటు రెండు రెండు గీతలు వేసి దానిపైన ఒక ప్రమిద పైన ఆ పంచగవ్య దీపాన్ని ఉంచి వెలిగించుకున్నాను అనమాట. వెలిగించిన తర్వాత ధూపము, దీపము, తర్వాత నైవేద్యము, హారతి, మంత్రపుష్పము, క్షమార్పణ ఇవన్నీ చెప్పుకొని నాలుగో వారం మార్గశిర మాసంలో వచ్చిన నాలుగో వారం పూజ అనేది ఇలా నేను చేసుకున్నానండి. సో ఇదండి నేను నాలుగో వారం చేసుకున్న పూజ. మార్గశిర మాసంలో నాలుగో శుక్రవారం నేను చేసుకున్న పూజ. అసలు ఈ నెల రోజులు కూడా ప్రతి శుక్రవారము అమ్మవారిని ఆరాధించుకున్నాను. ఇదంతా కూడా అమ్మవారి దయ అని నేను భావిస్తూ ఉన్నాను అనమాట. చక్కగా మందారాలతో అమ్మవారిని అలంకరించుకున్నాను. రకరకాల పుష్పాలతో ఈరోజు పూజ అనేది చేసుకున్నాను అనమాట. చాలా చాలా సంతోషంగా అనిపిస్తూ ఉందండి. సో ఇదండి మార్గశిర మాసంలో వచ్చిన నాలుగో శుక్రవారం నేను చేసుకున్న పూజా వీడియో. మీ అందరికీ నచ్చిందంటే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అమ్మవారి దయ అందరిపైన ఉండాలని, అందరిపైన కనకవృష్టి కురవాలని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్, షేర్, కమెంట్, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much. Please subscribe.